వారసత్వంగా భూమి వస్తే ఆ భూమిని ఎట్లా అంటే పట్టా పొందాలి ఎట్లా పాస్ పుస్తకం పొందాలి ఇది కూడా ధరణి చాలా సమస్యలు సృష్టించింది మీకు వారసత్వంగా భూమి వస్తే అంటే పట్టదారు చనిపోతే భూమి రావచ్చు లేదా పట్టదారు వీలునామా రాసిపోతే వీలునామా ద్వారా అన్న భూమి రావాలి ఇట్లా ఏ పద్ధతిలో వచ్చినా ధరణి చట్టం ఏమంటుండేనంటే వారసులు ఒక స్టేట్మెంట్ జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని ఎకరానికి రెండు వేల ఐదు వందలు మ్యూటేషన్ ఫీ కడితే డే టు టైం వస్తుంది ఆ రోజున తహసీల్దార్కి పోతే తహసీల్దార్ మ్యూటేషన్ చేసేస్తారు రికార్డు చూసుకొని విచారణ చేసే అధికారం తహసీల్దార్కి లేదు దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా చాలా చిక్కులు వచ్చినాయి ఉదాహరణకి ఓ పట్టద చనిపోయిండు ఆయనకు నలుగురు పిల్లలు ఉన్నారు ఇద్దరు ఊర్లో ఉంటున్నారు ఇద్దరు హైదరాబాద్లోనూ దుబాయ్లోనూ ఉన్నారు ఈ ఊళ్ళో ఉన్న ఇద్దరు మేమే అని చెప్పి స్టేట్మెంట్ రాసుకొని పోయి మాకు చదివి సగం వాటా రాసుకొని పోతే కూడా మ్యూటేషన్ అయిపోయింది ఎందుకంటే వారసులు ఎవరో ఎంక్వైరీ చేసే అధికారం తహసీల్దార్కు లేదు కాబట్టి ఇట్లాంటి చిక్కులు రాకుండా ఉండాలి అంటే వారసుల వీలైనా వీళ్ళ వారసుల మధ్యలో ఉన్న వివాదం ఉందా ఆడపిల్లలు కూడా వాళ్ళకి హక్కు ఉంటుంది వాది కూడా విచారణ జరగాలి ఇవన్నీ చేయాలి అంటే ధరణి చట్టంలో తహసీల్దార్కి అధికారం లేకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి గుర్తుపెట్టుకొని ఇప్పుడు భూభారతి చట్టం ఏమంటుందంటే మీకు పట్టదార చనిపోతే వారసత్కి భూమి వచ్చినా లేదా మీ దగ్గర వీలునామా ఉన్నా ఒక జాయింట్ స్టేట్మెంట్ రాయడం కానీ లేదా మీ వీలునామా కాగితాన్ని కానీ దరఖాస్తుతో పాటు పెట్టి తహసీల్దార్కి అప్లై చేయాలి తహసీల్దార్కి అప్లై చేయగానే వెంటనే మ్యూటేషన్ జరగదు ముప్పై రోజుల్లోగా తహసీల్దారు ఎంక్వైరీ చేయాలి వారసులకు నోటీసులు ఇవ్వాలి విచారణ చేసి వారసుల మధ్యలో వాటా నిర్ధారణ చేసుకొని వివాదం లేదని నిర్ధారణకు వచ్చినాక ముప్పై రోజుల్లో మ్యూటేషన్ చేస్తాడు ఆ మ్యూటేషన్ ద్వారానే రికార్డులో మార్పు వస్తారు వస్తుంది ఇక చాలామందికి ఏమనుకోవచ్చు అంటే తహసీల్దారు ముప్పై రోజులు చేయకపోతే ఎట్లా మళ్ళీ ఇంత ముందులాగా ఆరు నెలల్లో సంవత్సరం కాలయాపన చేస్తే ఇబ్బంది అవుతుందని చాలామందికి అనుమానం ఉంటుంది దీన్ని నివృత్తి చేయడం కోసం భూభార చట్టం ఏమంటుందంటే ముప్పై రోజుల్లోగా గనుక తహసీల్దార్ మ్యూటేషన్ చేయకపోతే ముప్పై ఒకటో రోజు మీ దరఖాస్తులో ఏ విధంగా మీ వాటాల పంపిణీ అడిగారో ఆ మేరకు కంప్యూటర్ మ్యూటేషన్ చేసేస్తుంది ఇది ఆటోమ్యూటేషన్ అంటాం సో మీకు పాస్బుక్ వచ్చేస్తుంది కానీ ఒక మండలంలో కనుక ఎక్కువ ఆటోమ్యూటేషన్ జరిగితే రెవెన్యూ అధికారులు వాళ్ళు రివ్యూ చేస్తారు తహిల్దార్ మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఉంటుంది ఆటోమ్యూటేషన్ చేయకుండా సో ఇది ఏమవుతుంది వారసత్వంగా భూమి వస్తే విచారణ చేసి నిజమైన వారసులకి వాళ్ళ హక్కుల మేరకు మ్యూటేషన్ చేసే విధంగా సెక్షన్ ఏడు భూభారతి చట్టంలో పొందుపచ్చారు సో మొత్తం ఓవరల్గా విచారణ జరగాల్సింది వారసత్వం అనేది